సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు పారిశ్రామిక ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన నాలుగు నూతన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు సమరశంఖం పూరించాయి. కేంద్రం తీసుకొస్తున్న ఈ మార్పులు కార్మికుల హక్కులను కాలరాసేలా ఉన్నాయని మండిపడుతూ పటాన్‌చెరు ప్రధాన చౌరస్తాతో పాటు పారిశ్రామిక వాడల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కార్మిక సంఘం నేతలు మాట్లాడుతూ కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో ఉద్యోగ భద్రతను తొలగించాలని ఆపాలి. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలి. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి అందరికీ సమాన పనికి సమాన వేతనం అందించాలని డిమాండ్ చేశారు.
నాగేశ్వరరావు గారు క్లుప్తంగా మాట్లాడాలి.
మన సమ్మె సందర్భంగా బహిరంగ సభకు విచ్చేసినటువంటి.
సీనియర్ నాయకులు వాజిద్ అలీ గారు, రాజయ్య గారు, మాణిక్ గారు, యూనియన్ల జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా ఈనాటి సమ్మెను జయప్రదం చేస్తూ అనేక రంగాల నుండి ఇక్కడ హాజరైనటువంటి కార్మిక సోదరులకి, సోదరీమణులకి ముందుగా నమస్కారాలు. అగ్రిమెంట్ గురించి కాదు మనం ఇక్కడ కూర్చుంటుంది. మీకు అర్థం కావాల్సింది నేను చిన్న కథతో ప్రారంభిస్తా. ఒకడు జర్మనీలో నరేంద్ర మోడీ, నువ్వు పుట్టక ముందు, నీ బాబు పుట్టక ముందు మా పూర్వీకులు సాధించుకున్న చట్టాలని రద్దు చేసేటువంటి అధికారం నీకు లేదు అని చెప్పేసి ఇవాళ మనం మాట్లాడాల్సిన. ఎందుకని నరేంద్ర మోడీ రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చాడు ఈ చట్టాలు. ఈ చట్టాలను రద్దు చేసి ముందు వేజ్ కోడ్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏ సంవత్సరం? ఇరవై ఇరవై ఆరు. రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమలు చేస్తాడట మనని. అంటే ఏప్రిల్ ఫస్ట్ అంటే జనరల్గా ఏమన్నా ఉదయమే మనం ట్రీట్ చేసి అరే అది అయిపోయిందని చెప్పేసి అంటే అవునా అని చెప్పేసి అంటే ఏం కంగారు పడకలే, ఏప్రిల్ ఫూల్ చేద్దామని చెప్పేసి చేస్తాను. అంటే భారతదేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల మందిని ఏప్రిల్ ఫూల్ చేద్దామని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో బిడ్డ, నిన్ను ఖచ్చితంగా నిన్నే గద్దె దింపి నిన్నే ఫూల్ చేయడానికి ఇవాళ కార్మిక వర్గం భారతదేశ వ్యాప్తంగా నలభై కోట్ల మంది ఇవాళ రోడ్లు ఎక్కుతున్నారు. నాకే ఆశ్చర్యం అనిపించింది ఇక్కడ.
తప్ప సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఐదు వేలు మరి కార్మికులు ఎట్లా బతుకుతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ చెప్తా ఉన్నావు, ఇవాళ ఈరోజు శ్రమ చేసే వాళ్ళది కదంట. మేం శ్రమటోసి శ్రమ చేయకపోతే నువ్వు కాలు తీసి కాలు పెట్టా బిడ్డ అని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము శ్రమ చేస్తేనే ఇవాళ నీ ముందుకు పోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని మా శ్రమతోనే, కార్మికుల శ్రమతోనే ఈ దేశం అభివృద్ధి ఉంది. కార్మికుల శ్రమతోనే ఈ దేశ సంపద పోగుపడతా ఉంది. సంపద సృష్టించేదే మేము. మమ్మల్ని గనుక, మా హక్కుల్ని గనుక కాల రాస్తుంటే ఖబర్దార్ బిడ్డ అని చెప్పడానికి ఇక్కడికి రావడం అనేటటువంటి జరిగింది. రానున్న రోజుల్లో ఇప్పుడు మేము ఒక్కొక్కళ్ళమే వచ్చుండవచ్చు, కార్మికులుగా వచ్చుండవచ్చు. రానున్న రోజుల్లో మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఈ లేబర్ కోడ్ రద్దు చేయకపోతే గనుక మేము తప్పకుండా మా కుటుంబ సభ్యులతో, పిల్లలతో అందరం వచ్చి ఇక్కడ బైఠాయిస్తాం. ఒక్క రోజైనా రెండు రోజులైనా సరే పోరాటాలకు సిద్ధమని చెప్పేసి సందర్భంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని.
ఆ బియ్యాన్ని నాశనం చేద్దామని చెప్పేసి ఏం చెప్తున్నాడు వాడు? రెండు కోడ్స్ మాత్రం మంచిగా ఉన్నాయంట, అందులో ఇంకొక రెండు కోడ్స్ బాగోలేదట. అరే రెండు కోడ్స్ బాగోలేదు కదా, మేమందరం రాజకీయ సమ్మె చేస్తున్నామట. మనం అందరం చేసే సమ్మెలు రాజకీయ సమ్మెలు. ఓకే, మేము రాజకీయ సమ్మె, నువ్వు బీజేపీకి తొత్తుదారివే, మరి నీకు రెండు కోడ్లు నచ్చకపోతే ఆ రెండు కోళ్ల గురించి నాకు ఈ రెండు కోళ్లే నచ్చలేదని చెప్పిపోవచ్చి నువ్వు కూడా సమ్మె చేయి. కార్మిక వర్గం అంటే చేయాల్సింది అది కదా. కానీ రోడ్డు మీద కూర్చుని నాకు రెండు రెండు నచ్చలేదు, మిగతా అన్ని నచ్చినాయి అని అంటున్నాడు. ఏమి నచ్చినాయి వాడికి? ఏమి నచ్చిందంటే నరేంద్ర మోడీ గారు ఇందాక మన వాళ్ళు మాట్లాడారు, వేజ్ కోడ్ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుని వచ్చాడు. ఏమిటి వేజ్ కోడ్ తెలుసా మీకు? ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ మాకు పదహారు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఎట్లా అవుతుంది, జిహెచ్ఎంసీలోకి వెళ్ళిపోయాం కదా మేము కూడా అని చెప్పేసి కొంతమంది ఆశలు పడుతున్నారు. పడాలి కూడా మనం, నేను దానికేం తక్కువ అంచనా చేయట్లా. నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారంటే రోజుకట రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలట. నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో బతికి నరేంద్ర మోడీ గారు నీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నాం మేము, నూట డెబ్బై ఎనిమిది రూపాయలకి నువ్వు నీ తైనాతీలు బతికి బతకొచ్చు భారతదేశం అని చెబితే అప్పుడు నీ కోళ్ళు ఇవన్నీ మేము ఆమోదిస్తాం. నూట డెబ్బై ఎనిమిది రూపాయలకి నెల మొత్తం చాకరీ చేస్తే, ముప్పై రోజులు చాకరీ చేస్తే ఐదు వేల ఏడు వందలు వస్తుంది. ఇరవై ఆరు రోజులే, ఎందుకంటే వారం రోజుల తర్వాత ఒక రోజు మనం రెస్ట్ తీసుకోవాలి. అంటే ఆరు రోజులు పనిచేస్తే నీకు మొత్తం వచ్చేది నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. అంటే ఇవాళ మనం కాస్త కూస్తో మన పిల్లలు చదువుకుంటే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పి చాలా మంది ఉవ్విళ్ళూరుతున్నారు. అంటే ఏం చేయబోతున్నాడంటే నరేంద్ర మోడీ, మీరెవరూ చదువుకోవాల్సిన పని లేదు, నేను నూతన విద్యా విధానాన్ని మార్చేశాను, మీకు ఐదో తరగతి నుంచే స్కిల్స్ నేర్పుతాం, కార్పెంటర్ పని ఎట్లా చేయాలో నేర్పుతాం, మోరీలు ఎట్లా సాఫ్ చేయాలో నేర్పుతాం, లేదంటే మిగతా కంసాల పని ఎట్లా చేయాలో నేర్పుతాం, మిషన్ల మీద పనులు నేర్పుతాం, మీరందరూ ఏడో తరగతి చదివినాక వచ్చి ఫ్యాక్టరీలో కార్మికులుగా చేరండి అని చెప్పి చెప్తున్నాడు. అంటే కుటుంబం మొత్తం మీరు సేవ చేయాలి. అంటే ఇప్పుడు వస్తున్నటువంటి పదహారు వేలు ఇరవై వేల జీతాన్ని నలుగురికి పనిచేసి మీ నలుగురు సేవ చేయండి, మన భారతదేశం అభివృద్ధి అవుతుందని చెప్పి చెప్తున్నాడు. ఇదే చెప్తున్నారు, మీకు అర్థం కావట్లా. దానికోసమే శ్రామిక శ్రమశక్తి నీతి. నీతి అంటే ఏంటో అనుకుంటున్నారు, నీతి అంటే పాలసీ. వాడు పెట్టే పేర్లు చాలా బ్రహ్మాండంగా పెడతాడు. శ్రమశక్తి నీతి ఇరవై ఇరవై ఐదు, అది ఒక పాలసీని ప్రకటించారు.